ఇదే సిరిసిల ఇప్పుడు నేను ఏ సిరిసిల టౌన్లో మాట్లాడుతున్నానో మేము పైన గంగాధర అవతల పెగడపల్లి మండలం మీద పోయి వయా సిరిసిల టౌన్ గంగాధర సిరిసిల్ల సిద్దిపేట హైదరాబాద్ పోతా ఉన్నాం అప్పుడు జయశంకర్ సార్ బతికి ఉండి మేము పోతా ఉంటే గోడల మీద రాతలు కనబడుతున్నాయి సిరిసిల్ల టౌన్లో ఆ ఐట్లో పదకొండున్నర పన్నెండు గంటల రాత్రి గోడల మీద రాతలు చేనేత కార్మికులారా ఆత్మహత్యలు చేసుకోకండి సావులు పరిష్కారం కావు సమస్య కని చెప్పి గోడల మీద రాతరిస్తే నేను జయశంకర్ గారు నాతో పాటు నా నాకు జమకారు అన్నాడు కళ్ళల నీళ్లు తీసుకున్నాం అప్పటికి అరవై ఐదు సంవత్సరాలు స్వతంత్రం వచ్చి దేశానికి అరవై ఐదేళ్ళ స్వతంత్ర భారతంలో సావకండి అని గోడల మీద రాసే ప్రభుత్వాలు చూస్తున్నామండి ఇంతకన్నా దౌర్భాగ్యమే ఉంటుంది ఎట్లన్నా చేసి ఈ చేనేత కార్మికులు మనం ఆదుకోవాలి తెలంగాణ రాష్ట్రం వచ్చినా కానీ ఒక ప్లాన్ వేసుకున్నాం ఆ రోజు బాధపడ్డం అనుకున్నట్టు దేవుని దేవల్ల నేను చెప్పిన సిరిసిలలో ఒకటే రోజు ఇక్కడ పదకొండు మంది కార్మికులు చచ్చిపోతే ఆ రోజు మా పార్టీ నుంచి ఒక యాభై లక్షలు తెచ్చి చెక్కు తెచ్చి ఒక చిన్న ట్రస్ట్ ఏర్పాటు చేసి వాళ్ళని చావకుండా చూడండి దయచేసి అని బతిమాలి ఇక్కడ ఈ గ్రామ పెద్దల్ని బతిమాలి ఆ ట్రస్ట్ ఏర్పాటు చేసినప్పుడు ఇప్పుడు ఆ డబ్బులు ఆ ట్రస్ట్ ఇక్కడ ఉంది ఇప్పుడు సిరిసిల్లలో చెప్పి మేము చెప్పినాం దయచేసి చచ్చిపోకుండ్రి తెలంగాణ వస్తుంది తప్పక వస్తుంది వచ్చినాక మిమ్మల్ని మా బిడ్డలకి సాదుకుంటామని చెప్పి ఆర్ద్రతని నేను ఆ సభలో చెప్పినది మీరు ఆత్మహత్యలు బంధు పెట్టుండ్రి సావద్దు మిమ్మల్ని కాపాడుకుంటామని చెప్పినాం ఆ ధరమిలా అనుకున్న ప్రకారమే తెలంగాణ వచ్చింది బీఆర్ఎస్ గవర్నమెంట్ వచ్చింది మేము ఏం చేసినాం ఒక్కొక్క నాడు ఏడుగురు చేనేత కార్మికులు ఒకటే రోజు చచ్చిపోయినారు భూదాన్ పోచంపల్లిలో అప్పుడు చంద్రబాబు నాయుడు అని ఒక మూర్ఖుడు ముఖ్యమంత్రి ఉండే నేను అక్కడ దండం పెట్టిన ఆయా ఒక యాభై వేలు రూపాయలు ఎక్సిరేస్ ఇయ్యవయ్యా పలాంటి డేట్ లోపల నువ్వు ఇయ్యకపోతే నేను భిక్షాటన చేసి ఇస్తాను దండం పెట్టి చేతులెత్తి అంగళార్చిన నేను కానీ ఆ దుర్మార్గుడు ఇయ్యలే దాని ధరమిలా నేను భిక్షాటన చేసిన నిజామాబాద్ పట్టణంలో హైదరాబాద్ యాబిట్స్లో భిక్షాటన చేసి ఒక ఏడున్నర లక్షలు వస్తే తీసుకుపోయి ఆ కుటుంబాలకు ఇచ్చినాం బుదాన్ పోచెంపల్లిలో అట్లా భువనగిరిలో గద్వాలలో దుబ్బాకలో సిరిసిల్లలో రోజు చనిపోయే చేనేత కార్మికులకు ఆదుకోవాలని చెప్పి బీఆర్ఎస్ గవర్నమెంట్లో మేము ఒక పద్ధతి ప్రకారం అటు ప్రజలకు ఎంతో కొంత మేలవుతుంది ఇటు కార్మికులకు ఉపాధి వస్తుందని మేము పథకాలు పెట్టినాం రంజాన్ తోఫాను పెట్టి బట్టలు నెయ్యమని వీళ్ళకి ఆర్డర్ ఇచ్చినాం క్రిస్మస్ తోఫాను పెట్టి బట్టలు నెయ్యమని వీళ్ళకి ఆర్డర్లు ఇచ్చినాం స్కూల్ యూనిఫాములు నెయ్యమని చెప్పి ఆర్డర్ ఇచ్చినాం దాంతోపాటు బతుకమ్మ చీరలను పెట్టి వాళ్ళకి ఆర్డర్లు ఇచ్చినాం ఇలా దురదృష్టం ఏంటంటే ఇప్పుడే నాకు చేనేత కార్మిక మిత్రులు కలిసినారు సార్ మళ్ళా మా పాత పాత ఖచ్చింది మేము ఆత్మహత్య చేసుకునే పరిస్థితి వచ్చింది మాకు మీ గవర్నమెంట్లో ఇచ్చిన ఆర్డర్ బాపతి మూడు వందల కోట్ల రూపాయల బకాయిలున్నాయి అవి ఇస్తలేరు సార్ అని చెప్పిన వాళ్ళు మీరు రాండి హైకోర్టులో కేసు ఇద్దాం గుంజుతాం వీళ్ళని గదారులకు మీరు రెఫరెండమ్ అంటారు వీళ్ళకి రెఫరండం సంగతి ఎందుకు చూద్దామని చెప్పి రమ్మని చెప్పినాం రేపు ధర్నా పెట్టినారు ఇక్కడ దాదాపు పదివేల మందితోంది సిరిసిల్లలో చేనేత కార్మికులు ధర్నా పెట్టిన మేము కూడా మా నాయకులు అటెండ్ అవుతాం వాళ్ళ గండగా ఉంటాం గుంజుతాం ఇంకా